అలాగే ఇప్పుడు దాన్ని ఏమంటారు, మౌలిక వసతులు, హైవేలు విపరీతంగా కడతంటే అభివృద్ధి కాదు.
హ్మ్. హ్మ్.
లేకపోతే పవర్ ప్లాంట్లు వచ్చి పెడతంటే అభివృద్ధి కాదు.
హ్మ్.
రాయలసీమ జిల్లాలో పవర్ ప్లాంట్లు పెడతంటే అభివృద్ధి కాదు అనేటువంటి ఒక ఆలోచనలు.
హ్మ్.
అది ఇవన్నీ మేము వినం, మాకు తెలియదు, లేదు తెలిసినా అవి లెక్కలోకి రావు.
హ్మ్. హ్మ్.
కేవలం అమరావతిలో అయితేనే అభివృద్ధి, విశాఖపట్నం డెవలప్ అవుతుంటే అభివృద్ధి కాదు, విశాఖ క్యాపిటల్ అయితే అభివృద్ధి కాదు.
హ్మ్.
అభివృద్ధి అంటే ఓన్లీ అమరావతిలో ఉంటేనే అభివృద్ధి, jagan కాకుండా చంద్రబాబు ఉంటేనే అభివృద్ధి.
హ్మ్. హ్మ్.
అలాగే చంద్రబాబు టైంలోనే అభివృద్ధి చెందింది, చెందుతుంది. అంటే మనకు ఒక నేరేటివ్ క్రియేషన్ అనేది ఇప్పుడు ఈ దేశం మీద దండయాత్రలు చేసినటువంటి వాళ్ళ గురించి మనకి చిన్నతనం నుంచి ఏం చెప్పుకొచ్చారు?
హ్మ్.
పాఠ్యపుస్తకాల నుంచి నేరేషన్లో మెదళ్ల మీద ఎలాంటి ప్రభావం చూపెట్టారు కమ్యూనిస్టులు రాసిన పుస్తకాల్లో? అలెగ్జాండర్ the great ఆ పేరులోనే పెడతారు, అలెగ్జాండర్ the great.
హ్మ్. హ్మ్.
మనం అది చదివినప్పుడు అలెగ్జాండర్ the great అంటారా, చంపేసింది మన ముత్తమ్మల్ని ముత్తవ్వల్ని అని కాదు మనకు తెలిసింది.
హ్మ్.
ఇక్కడ ఆయన మనవాళ్ళని చంపాడు, చంపడం ఆయన గ్రేట్ అని ఎట్లా నేరేటివ్ క్రియేట్ చేశామో, చంద్రబాబు వస్తే అభివృద్ధి, ఇంకెవరు వచ్చినా అది వినాశనం అనేటువంటి ఒక నేరేటివ్ క్రియేట్ అయిపోయింది సైకలాజికల్ గత 30-40 ఏళ్ళ నుండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ సెక్షన్ అంటే మీరు కరెక్ట్ అనిపించుకోవాలి అంటే చంద్రబాబును పొగడండి, మీరు మంచో అంటే మీరు.
హ్మ్.